నమస్కారం, విజయ్ పాపులర్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విజయ్. 2026 మహాశివరాత్రి తర్వాత మేషరాశి వారి జాతకం ఊహించని మలుపు తిరగబోతోంది. ముఖ్యంగా శని, గురు గ్రహాల కలయిక వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు పట్టిందల్లా బంగారం కావాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీ అదృష్టాన్ని మార్చే పరిహారాలు చెప్పబోతున్నాను. శివరాత్రి అంటేనే ఒక కొత్త వెలుగు. కానీ 2026 శివరాత్రి తర్వాత మేషరాశి వారికి కాలం ఎలా ఉండబోతోంది? శనిదేవుడు మీ రాశికి 12వ ఇంట్లోకి ప్రవేశించి ఏలినాటి శని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటే, మరోవైపు దేవగురువు బృహస్పతి మీకు రక్షణగా నిలవబడబోతున్నాడు. మరి ఈ ఇద్దరి ప్రభావంతో మీ దశ ఏమన్నా తిరుగుతుందా, లేక సవాళ్ళు ఎదురవుతాయా? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. 2026లో శనిదేవుడు మీ రాశి నుండి 12వ ఇంట్లో అంటే మీనరాశిలో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీకు ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఖర్చులు పెరగవచ్చు, కొంచెం మానసిక ఒత్తిడి ఉండవచ్చు, ఏ పని చేసినా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అయితే భయపడాల్సిన పని లేదు. గురువు జూన్ నుండి 3వ ఇంట్లో ఉండి ఆ తర్వాత 4వ ఇంట్లోకి అంటే కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ గురువు ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది మీకు ఒక పెద్ద రక్షణ కవచంలా పనిచేస్తుంది. శని ఇచ్చే ఇబ్బందులను గురువు తగ్గిస్తాడు. ఉద్యోగస్తులకు ఈ సమయం మిశ్రమంగా ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం ఆలస్యంగా దక్కుతుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. జూన్ తర్వాత కొత్త అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. IT, software రంగాల్లో ఉన్నవారికి విదేశీ ప్రయాణాల సూచన కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు రాబడి బాగుంటుంది, కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా టెక్నాలజీ, ఆన్లైన్ బిజినెస్ చేసేవారికి మంచి లాభాలు ఉంటాయి. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారు ఎక్స్పర్ట్స్ సలహాలు తీసుకోవడం ఉత్తమం. అప్పులు ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించండి. రైతు సోదరులకు శివరాత్రి తర్వాత కాలం సానుకూలంగా ఉంటుంది. పాత బాకీలు తీరే అవకాశం ఉంది. అయితే నీటి వనరుల విషయంలో మరియు భూ సంబంధిత పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. జూన్ తర్వాత పండించే పంటల నుంచి మంచి లాభాలు వస్తాయి. ఏల్నాటి శని ప్రభావం వల్ల నిద్రలేమి, మానసిక ఆందోళన కలగవచ్చు. కాళ్లకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ప్రతిరోజు యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆహార నియమాలు తప్పక పాటించండి. కుటుంబంలో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తోబుట్టువులతో ఆస్తి విషయాల్లో వాదనలకు దూరంగా ఉండండి. కానీ మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. అదృష్ట కారకాలు, లక్కీ ఫ్యాక్టర్స్. అదృష్ట సంఖ్య 1 మరియు 9. అదృష్ట రోజు మంగళవారం. అదృష్ట రంగు ఎరుపు మరియు గోల్డెన్ ఎల్లో. పరిహారాలు. శివరాత్రి తర్వాత మేషరాశి వారు ఏలినాటి ప్రభావం తగ్గించుకోవడానికి ఈ చిన్న పనులు చేయండి. ప్రతి శనివారం శివాలయంలో లేదా ఆంజనేయ స్వామి గుడిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి.
పేదవారికి లేదా వృద్ధులకు అన్నదానం చేయడం వల్ల శని దోషం తగ్గుతుంది. చూశారుగా మేషరాశి వారి ఫలితాలు. శని ఇబ్బంది పెట్టినా గురుగ్రహం మరియు మీ కష్టం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.